వీరమల్లు సినిమా భారీ అంచనాలతో థియేటర్లోకి వచ్చింది, సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఫస్ట్ డే ఫస్ట్ ప్రీమియర్స్ దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మంచి టాక్ తోటి, మంచి కలెక్షన్స్ తోటి దూసుకెళ్తుంది. అయితే సోషల్ మీడియాలో మాత్రం ఒక్కొక్కరు ఒకలా స్పందిస్తున్నారు. కొంతమంది ఫస్ట్ హాఫ్ బాగుందంటారు, కొంతమంది సెకండ్ హాఫ్ బాగుందంటారు, రకరకాల ఎవరికి తోచిందో వాళ్ళు చెప్తున్నారు. అయితే వీటన్నిటికంటే ముఖ్యంగా మెగా ఫ్యామిలీ ఈ సినిమాకు దూరంగా ఉందని, చిరంజీవి గారు స్పందించలేదని, ఎవరు ట్వీట్ చేయలేదని, ఇలా రకరకాలు ఎవరికి తోచింది వాళ్ళు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. సో దీని గురించి నిజంగా మా సొంత తమ్ముడు సినిమా వస్తుందంటే అన్నయ్యకి ఎవరికైనా, ఏ అన్నయ్య కన్నా ఆనందమే. ఆయన దూరంగా ఉండాలని, చూడకూడదని చెప్పకూడదు ఎవరు ఉండరు. కానీ ఈ ప్రచారానికి మీరు ఏం చెప్తారో మీరు చెప్పండి సార్, మీ విశ్లేషణ ఏంటంటే?
అంటే ఇంతకుముందు ఒక సామెత ఉంది, తోచి తోచనమ్మ తోడికోడలు పుట్టింటికి వెళ్ళిందని, తోడికోడలు పుట్టింటికి వీళ్ళ పుట్టింటికి వెళ్ళమ్మా. అలాగే ఈ మీరే అన్నారు సోషల్ మీడియా అవ్వచ్చు, ఏ మీడియా అయినా కావచ్చు, ఏదో ఒక సృష్టించాలి, ట్రెండింగ్ ఏదో చెప్పాలి, జనాల్ని మంది చూడాలని చెప్పేసి ఇటువంటి ప్రచారానికి కోరుకున్నారు. ఇంతకుముందు రిలీజ్ అవ్వకుండానే కొంతమంది మా నేతను ఏదో అనేసాడైనా మాటల్లో దీన్ని బాయ్కాట్ చేయాలి అంటూ నిన్నటి రోజున మనకి ఇటువంటి సోషల్ మీడియా ప్రకంపనలు వినపడ్డాయి. వాళ్ళ నాయకులు కూడా వాళ్ళ తోచిన మాట మాట్లాడతారు. ఎందుకంటే తెలియకుండానే వీళ్ళంతా ఒక రకమైనటువంటి అభద్రతా భావనాల భయానికి గురవుతున్నారన్నారా. ఈ ఏదైనా పవన్ కళ్యాణ్ ఏదో రకంగా మాటలతో హెరాస్ చేసి ఆయన యొక్క కీర్తిని కానీ ఆయన యొక్క ప్రగతిని కానీ తగ్గించాలనుకుంటారు ఎవరు తెలియదు. అర్థం పర్థం లేని మాటలుగా దీన్ని మనం చిత్రీకరించాలి. ఎందుకంటే సోషల్ మీడియా పిచ్చివాడి చేతిలో రాయి అవ్వకూడదు, ఎవరి మీద విసురుతాడో తెలియదు. కొన్ని సందర్భాల్లో మనకు అలా అనిపిస్తుంది. మీడియా అంటే దానికి ఎంతో విలువలు ఉంటాయి, కానీ వీళ్ళు నిజంగా మీడియా చదువుకుని వచ్చిన వాళ్ళు కాదు కదా, కాలక్షేపం మాట మాట్లాడేవాళ్ళు ఆ సినిమా గురించి. ఇప్పుడు సినిమా రిలీజ్ అయితే సినిమా బాగుంది బాగాలేదు, నచ్చింది నచ్చలేదు, ఇవే మాటలు మామూలుగా ఉండే మాటలు. లేదంటే ఈ పాటలు బాగున్నాయి, ఆయన ఫైట్లు బాగున్నాయి చెప్పుకుంటాం. మనకి ఇంత ముందాక మనకి జరిగేది ప్రధాన విధం. వాళ్ళ తుంటి కొడితే పళ్ళు రాలేదు, వాళ్ళ మెగాస్టార్ నుంచి ట్విట్టర్ రాలేదు, ట్వీట్ రాలేదు, ఫేస్బుక్ నుంచి ఫోటో రాలేదు, ఇవి అర్థం లేవు. ఒకటి ఎందుకు వస్తాయి దూరాలు? మెగా ఒక ఆయన ఒక స్తంభంలా, ఇప్పుడు ఒక మర్రి చెట్టు ఉంటుంది, అది మొలకెత్తినప్పుడు ఎంత ఉన్నప్పుడు దానికి ఒక అండ ఉండాలి, దండాలి. అది ఊడలు పేనుకొని ఒక మర్రి వృక్షంలా మారిన తర్వాత దానికి ఎవరో ఏమక్కలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్థాయి ఒక వృక్షం, ఊడలన్నీ పెనవేసుకుని భూమిలో అలా పాతుకుపోయినటువంటి ఒక పెద్ద వృక్షం, దాన్ని ఎవడో ప్రకృతి కూడా కదపలేదు.
అవును. పాతుకుపోయింది. అవును. అవును. కదిలించలేదు. అవును.
దానికి ఈ మెగాస్టార్ ఆ మెగా ఫ్యామిలీని పేరు పెట్టడం బాగుంది. ఆ ఫ్యామిలీలో అంతా ఒక్కడు రామ్ చరణ్ తేజ్ ఆయన ఒక స్థాయికి, వరుణ్ చరణ్ తేజ్ ఆయన ఒక స్థాయికి, సాయిధరమ్ తేజ్ ఆయన ఒక స్థాయికి, వైష్ణవ్ తేజ్ అలాగే నిన్నటిదాకా ఆతాను మొక్క అయినటువంటి అల్లు అర్జున్ ఒక స్థాయికి, ఇది ఎదిగిపోయింది.
అవును. అవును.
ఇంకోటి ఏంటంటే మన ఇంట్లో మనం ఇప్పుడు మన తండ్రో తల్లే ఉన్నాడు, మళ్ళీ ఏం పొగుడుతారండి, మనం ఏం చేసినా మన పిల్లలం కదా.
ఉమ్, ఉమ్,
అలాగా ఇంకోటి, ఈ మూర్ఖులు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ పేరు వాళ్ళ ఇది వాళ్ళకి ఏమి టైం పాస్ కదా.
ఉమ్,
మెగాస్టార్ మామూలుగా బయట సినిమాలైనా జరిగితేనే వాడి చిన్న బ్రహ్మానందం గారు అబ్బాయి సినిమాకి వెళ్ళి వాళ్ళు పొగిడి, మన కుబేరా సినిమాకి వెళ్తే ధనుష్ నాగార్జున గారు వాళ్ళతో మాట్లాడి ఆ సంస్కారం అది వాళ్ళది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఇంకోళ్ళు మన ఇంతకుముందు శ్రీకాంత్ పెళ్లి సందడి అలాంటి సినిమాలు హిట్ అయినప్పుడు ఇంటికి వెళ్ళి బొకేలు ఇచ్చి, లేదా వాళ్ళ ఇంటికి పిలిచి సన్మానించి, చిన్న లేదు చితగా లేదు సినిమా అంటే ఆయన ఒక చిన్నపిల్లాడి అయిపోయి వాళ్ళందరికీ ఇచ్చి ఏ సినిమాకైనా అలాంటి సంస్కారవంతుడు ఆయన,
అవును. అవును. లేదు. అవును. ఉమ్, ఉమ్, అవును. అవును. నిజమైన సినీ ప్రేమికుడు.
సినిమా ప్రేమికుడు ఆయన.
అవును. అన్ని సినిమాలు బాగుండాలని.
చిన్నతనం చూస్తే ఆయనకి ఎవరితోనూ ఈ సినిమా పాడవాలి ఆ సినిమా కాంపిటీట్ అయ్యి ఉంటాడు. ఆ సినిమా ఆయన ఎలా నడుస్తున్నప్పుడు తప్పితే ఇంకోళ్ళని వేస్ట్ అనేది ఇప్పుడు వీళ్ళ కళ్ళు కనపట్లేదేమో కానీ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు ట్విట్టర్ వేదికలో ఇవ్వచ్చు, కానీ ట్విట్టర్ వేదికలో ఎలక్ట్రిఫైయింగ్ పెర్ఫార్మెన్స్ పవన్ కళ్యాణ్ అని చెప్పి ఆయన ఒక అద్భుతమైన స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఉమ్, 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 ఉమ్,
ఎక్కడి నుంచి ఇచ్చాడు ఏదో ఆ రోజు ఎక్కడ ఉన్నాడో తెలియదు కానీ చాలా పెర్ఫార్మెన్స్ గురించి ట్రైలర్ చూసి ట్రైలర్ ఇంతలా ఉందని చెప్పి ఒకటి ఇచ్చాడు.
ఉమ్,
ఆ రోజు మనం మాట్లాడుకున్నాం కూడా ఇలాంటి మాటలే.
ఉమ్,
తర్వాత అదే టైంలో బాబాయ్ సినిమా మనందరికీ ఇచ్చిన ఒక ట్రీట్ లాంటిదని నాకు గుర్తున్నాయి, నేను చదివాను కాబట్టి విన్నాను కాబట్టి ఆయన ఒక ట్విట్టర్లో ఇచ్చాడు.
ఉమ్, అవును. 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 ఉమ్,
సరే, ఇప్పుడు ఎవరి పనులు వాళ్ళకుంటే నా కళ్యాణ్ బాబు సినిమా తీస్తే దాన్ని అనవసరంగా ఎత్తేస్తున్నారు, వీళ్ళ ఫ్యామిలీ కలిసి భజన చేస్తున్నారని ఇంకో రకంగా మాట్లాడతారు. నిజంగా ఇంకోటి ఆయన పొటెన్షియల్ వాళ్ళకి తెలుసు.
ఉమ్,
ఇప్పుడు రోహిత్ శర్మ 100 కొడతాడు, వాళ్ళ అమ్మకి నాన్నకి తెలియదా, వాళ్ళ బాబాయ్కి తెలియదా, వాళ్ళ అన్నయ్యకి తెలియదా, సచిన్ టెండూల్కర్ ఎగదీసి పెడతాడు తెలియదా, వాళ్ళకి రోజు కూర్చోపెట్టి అలాంటి పొగడతలు మనకి ఎక్కడైనా వింటామా?
ఉమ్, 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 ఉమ్,
అందరం మనకి మనమే ఉన్నాం, మనకి ఇంట్లో అమ్మ నాన్న బాబాయ్ ఎవరు అద్భుతం వీరిని అమోఘం పరమహంస అని అంటారా?
అవును. ఉమ్, అవును.
అనరుగా.
అవును.
ఏదైనా అభినందించిన వాళ్ళు ఎలా అభినందించాలో కూడా వీళ్ళే డిసైడ్ చేస్తారు.
ఉమ్. మీరు ఫోన్లో చెప్పుండొచ్చు.
ఏదో జరిగి ఉండొచ్చు, వాళ్ళు సెలబ్రేట్ కూడా చేసుకుని ఉండొచ్చు.
ఉమ్,
ఇప్పుడు ఈ సమయంలో వాళ్ళంతా కూర్చుని ఫ్యామిలీ అంతా కూడా కూర్చుని వాళ్ళు ఆనందించచ్చు ఉండొచ్చు.
అవును. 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 సినిమా. అవును.
ఎందుకంటే నీ మాట వాళ్ళకి ఆ గ్రూప్ ఉంది.
ఉమ్,
చిరంజీవి గారి ఇంట్లో నా పరిశీలన ప్రకారం చూస్తే ఆ సమయం దొరికిన వారానికో 10 రోజులుగా పైన కుటుంబ సభ్యులంతా కలిసి చిరంజీవి గారి ఇంటికి మొత్తం అందరి ఫ్యామిలీలు అందరి పిల్లలు వచ్చి వాళ్ళు ఫుడ్ కలిసి తిని వాళ్ళ మంచి అయితే ఈయన విచారించి క్షేమ సమాచారాలు ఎలా ఉంది ఏంటని ఆ జరిగే ఆ సంస్కారం వాళ్ళ అన్నదమ్ముల మధ్య ఐక్యత ఉంది, అక్క చెల్లెల మధ్య ఐక్యత ఉంది.
ఉమ్, అవును. అవును. ఉమ్, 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 ఉమ్,
ఆయన అంతటి ఉదాత్తమైనటువంటి కుటుంబ విలువలు ప్రాధాన్యత అందరూ కలిసి ఆ అమ్మగారితో మాట్లాడడం ఆ విషయాలు అనుకోవడం.
ఉమ్, ఉమ్,
మరి ఇప్పుడు ఎవరికి వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత జీవితాలు, నాగబాబు గారు ఆయన జనసేనలో ఎమ్మెల్సీ, ఆ జనసేనలో ప్రముఖ పాత్ర ఉంటుంది.
ఉమ్,
అలాగే ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు మనకి ఇంకా అంత వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మీద వీళ్ళు అంత దృష్టి జరిపించేసినా ఆ డైరీ మనకి తెలియదు కదా అంటారు.
ఉమ్, ఉమ్,
ఈరోజు ఇప్పుడు ఇక్కడ కూర్చున్న మన ఇంట్లో వాళ్ళే ఎక్కడ సినిమాకి వెళ్ళారా లేదా గుళ్ళోకి వెళ్ళారా మనకే తెలియదు కదా.
అవును.
ఇంకోటి మనకు తెలుసుంటే వాళ్ళకి చెప్పాలని లేదో వాళ్ళకి తెలియదు. దానివల్ల ఏదో ఒక చిన్న పాయింట్ విడివిడి ట్విట్టర్లోనే ఎక్కడో సినిమా, ఇంకా వాళ్ళు సినిమాని పూర్తిగా చూసి ఉండకపోతూ వాళ్ళంతా ఎక్కడైనా గ్యాదర్ అయ్యారు. నిన్నటి దాకా పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రచారంలో భాగంగా రాత్రి కూడా మనకు వైజాగ్ ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నారు.
అవును. అవును.
ఈయనేమో నాకు కేరళలో ఆ షూటింగ్ అయిపోయిందని ఇవాళ ఇలాంటి వాళ్ళ కోసం అనిల్ రావిపూడి ఈ సినిమా ఆగిపోయిందా ఇది అంటారని చెప్పేసి మూడో షెడ్యూల్ అయిపోయింది మాకు, కేరళ షెడ్యూల్స్ మేము వెనక్కి వచ్చేస్తున్నాం, బాగా జరిగిందని ఆయన ఉత్సాహవంతుడు, ఇలాంటి వాడు తెలిసినోడు కాబట్టి ఒక ట్విట్టర్లో ట్వీట్ ఏదో చేసినట్టున్నాడు ఈ సినిమా ఇది దీని గురించి.
షూటింగ్ కేరళ షూటింగ్లో ఉన్నారు. వీడియో. అవును. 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 వీడియో. అవును. అవును.
అలాగే ప్రతి దానికి స్పందించవచ్చు కానీ ప్రతిస్పందన ఇంత అతిగా అక్కర్లేదు అనిపిస్తుంది నాకు. ఇదిగో అంటే తోకంటే అదిగో పూలు అన్నట్టుగా మెగా ఎందుకు దూరం అయిపోవడానికి అంశాలు ఏంటంటే ఆశ తగాదాలా, అహంకారాలా, ఏమన్నా అన్ని వాళ్ళు మధ్యతరగతి మనస్తత్వాలుగా అందరూ కలిసిమెలిసి ఉంటారుగా. ఇది ఏడుపు, అక్కర్లేని మాటలు ఎన్నో ఉంటాయి. ఇప్పటికే సినిమాకి ఆయన ఈ సినిమాని బతికించుకోవాలి, నిర్మాతకి నష్టం లేకుండా ఉంది. ఆయన ఎంతో చేసి నాలో సమయాన్ని ఇచ్చి ఇప్పుడున్న కష్ట సమయంలో ఆయన ఇవన్నీ మర్చిపోయిన పొద్దున్నుంచి చంద్రబాబు గారితో కలిసి ఆయన పరిపాలనా విషయాల్లో వెళ్ళిపోయినట్టున్నాడు ఆల్రెడీ చూస్తే.
అవును.
ఇప్పుడు ఆయనే ఇప్పుడు 4 రోజులు సినిమా మీద ఉన్నాడంటే ఆ పరిపాలనకు దూరం అయిపోయాడు, సినిమాలకు ఇవన్నీ ఏంటంటున్నా అసలు. మెగా పోనీ మెగా ఫ్యామిలీకి అంటే ఇప్పుడు ఇంతమంది తెలుగు ప్రజలకి దేశ ప్రజలకి సినిమా గురించి దగ్గర అయ్యాడని మొక్కరాయరు. గమ్మత్తు ఏంటంటే ఆ మెగా ఫ్యామిలీ అంటే వీళ్ళ దృష్టిలో ఎవరు ఎవరు ఇవ్వాలని వీళ్ళు కోరుకున్నారు. అమ్మ అక్కలు చెల్లెళ్ళు ఎవరు, భార్య పిల్లలు ఎవరు, ఎవరికైనా సరే మామూలుగా మన కుటుంబం అంటే అన్నయ్య వదిన, అన్నయ్య మొన్న చెప్పాడు సినిమా తెలుసు, వాళ్ళ పొటెన్షియల్ ఏంటో ఆయన తెలుసు. ఇప్పుడు ఈయన్ని కొత్తగా ఎవరన్నా వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎవరైనా వస్తే వాళ్ళు నిలబెట్టాలంటే ఎంకరేజ్మెంట్ గా మా తరపు నుంచి వచ్చాడు మాట్లాడాలి. కానీ ఇప్పుడు వీడంతా ఇందాక చెప్పినట్టు ఇది మరీ వృక్షం మామిడి వృక్షం అలా అయిపోయారు కదా. రామ్ చరణ్ తేజ్ దానికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళాల్సిన అవసరం లేదు, చిరంజీవి గారు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇదే అంతదాకా ఎందుకు వరుణ్ సందేశ్ సినిమాకి వీళ్ళు ఎవరు వెళ్ళకపోయినా పర్వాలేదు. వాళ్ళ కుటుంబంలో అభివృద్ధిలోకి రావాలి, మన పిల్లల్ని కోరుకుంటారు, అందరూ బాగుండాలని కోరుకునే చిరంజీవి గారి ఇంట్లో పుట్టిన వీళ్ళు కోరుకోరా?
అవును.
రేపని రోజు రాజకీయాల్లో బిజీ అయిపోయి రేపు విశ్వంభరాయం కూడా వస్తే అన్నయ్య నువ్వు అద్భుతం కొత్తగా రాయక్కర్లేదు అంటున్నాను నేను అనే మాట అది.
అవును.
కాబట్టి ఈ మెగా ఫ్యామిలీకి దూరం లేదు. ఇంకోటి ఎవరికి ఇప్పుడు ఆయన దూరం అవ్వక్కర్లేదు, అంత తప్పే ఉంది. సినిమా తీశారు జనాల కొరకు మీద, 5 ఏళ్ళట్టే అయింది, పూర్తయింది, దాన్ని మొత్తం మీద బయటపడింది, ఆనందమే. సినిమాలు చూస్తున్నారు, చాలా బాగుంది ఇది ఇదని వాళ్ళు ఎవరికి కామెంట్స్ మనం బలవంతంగా చెప్పించలేం కదా.
అవును.
వీడు ఒక ఇప్పుడు చెప్పే రివ్యూ చెప్పేవాళ్ళు లేకపోతే ఇలాంటి మాటలు మాట్లాడేవాళ్ళు ఇది మొత్తం టోటల్ యూనిక్ స్టేట్మెంట్ గా సినిమా గురించో లేకపోతే పవన్ కళ్యాణ్ గారి కుటుంబం గురించి ఇచ్చిన స్టేట్మెంట్ మనం ఏం భావించక్కర్లే కదా.
అవును.
అంటే ఇవన్నీ అనవసరం మాటలు.
అయితే ఈ సినిమాకి కలెక్షన్స్ వైజ్ ఎలా వస్తుందని టాక్, కలెక్షన్ వైజ్ ఫస్ట్ డే ఎంత?
అంటే ఇది యాక్చువల్ ఆయన మొట్టమొదటి నుంచి చెప్పిన ఆయన చెప్పేసిన, నేను పోటీలో లేను, రేస్లో లేను, నేను కప్పు గెలిచానా రికార్డు పగలగొట్టానంటే అనవసరం.
ఉమ్, ఉమ్,
అయితే మన సత్తా చూపిద్దామని ఒక మాట ఇండైరెక్ట్గా చెప్పాడు.
ఉమ్,
డెఫినెట్గా నా అంచనా ప్రకారం ఆయన కోరుకున్నట్టుగా రత్నం గారు ఏదో 200 కోట్లు ఇలా రకరకాలు చెప్తారు కదా, ఆ 200 కోట్లు 250 కోట్లు ఖచ్చితంగా దానికి ఒక ప్లస్ వస్తుంది తప్పితే తక్కువ అయితే ఉండదు.
ఉమ్, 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 ఉమ్,
దానితో మరి ఏ మూడ్లో ఉన్నాడో తెలియదు కానీ ఆ రేట్లు పెంచినా కూడా అసలు ఫస్ట్ అలాంటి వాటికి వ్యతిరేకమే నాకు తెలిసి ఆయన స్వభావం.
ఉమ్, ఉమ్, అవును.
మన సినిమాకి పక్క సార్ అన్ని సినిమాలకి ఇస్తున్నారు కదా, అది నిర్మాతకే లాభం కదా అనే ఉద్దేశంతో ఈ ప్రీమియర్ షోలు కానీ స్పెషల్ రేట్స్ ఫస్ట్ వీక్ అని కానీ ఆయన ఒప్పుకున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
ఆ ప్రకారంగా చూస్తే మన అంచనా ప్రకారం ఇప్పుడు రిలీజ్ అయ్యే అన్ని సీన్లు ఫుల్ సేవ్ ఉంటాయి.
ఉమ్,
ఇప్పుడేదో మనం చూసిన హైదరాబాద్లో వర్షాలు ఉన్నాయి తడిసిపోతారు ఎవరైనా అనుకోవడానికి ఏం లేదు. అలాగే మొత్తం ఇండియా దాకా ఉంది.
ఉమ్, ఉమ్,
ఉత్తరాది కోసం, దేశం కోసం, మన సనాతన ధర్మం కోసం అక్కడ ఉన్న మాట అలా వినపడతాయని విన్నాను.
ఉమ్, ఉమ్, అవును.
దేశం కోసం ధర్మం కోసం అలా కొటేషన్ అలా ఇస్తున్నారట నార్త్లో.
అవును. అవును. అవును.
ఎన్ని తెలియకుండా అక్కడ ఏం ఆటలేదండి బొంబాయిలో లేదా ఢిల్లీలో, ఇవన్నీ పిచ్చి మాటలు అంటాను నేను.
ఉమ్, ఉమ్,
ఇది నేషనల్ లెవెల్లో సబ్జెక్ట్ కాబట్టి జాతీయ వాదంతో సనాతన ధర్మం ఈ రకమైన సబ్జెక్టులు కాబట్టి ఆయన పోరాటం కూడా రాజకీయాలు అలాగే ఉంది కాబట్టి డెఫినెట్గా ఆయనకు ఒక ఈ సినిమా ఒక ప్లాట్ఫామ్ అక్కడ అంటే దేశ రాజకీయాల్లో ఒక పెద్ద పాత్ర పోషించడానికి ఇది కూడా ఒక స్టెప్పింగ్ స్టోన్ అయినా అవ్వచ్చు ఈ మాధ్యమం.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి అందులో అసభ్యత ఉండదు, అశ్లీలత ఉండదు, అనవసర మాటలు ఉండవు.
అవును.
ఆయన అరెస్ట్ అరెస్ట్ ఆయన వీరోచితమైనటువంటి ఫైట్స్ ఏమి ఉండొచ్చు, ఫ్యాన్స్ కోసం నాలుగు స్టెప్లేసి ఉండొచ్చు.
అవును. అవును.
సబ్జెక్ట్ ఏదో కోహినూర్ అని అది కల్పితంగా ఫిక్షన్ చేశారు కాబట్టి ఆ కోహినూరు మనకి కృష్ణా నది తీరంలో అక్కడికి ఎలా వెళ్ళిపోయింది, ఆ చేతులు ఎలా మారి, ఇవన్నీ ఏదో వాళ్ళు ఎందుకని ఒక కథాంశం.
అవును.
ఇప్పుడు ఈ తైతక్కలాడే పాత్రలు వేయకూడదు, ఉదాత్తంగా ఉందాగా ఉండాలి. రాజకీయ డిప్యూటీ సీఎంగా ఎంతో మందికి సనాతన ధర్మాన్ని ఎంతో ఆదర్శంగా ఉన్నారు కాబట్టి మరి తింగర తింగరగా తీయకుండా వాళ్ళంతా కూడా ఏటికి ఎదురెది మరి సినిమా తీసి మంచి సినిమా.
అవును. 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 ఉమ్, అవును.
కలెక్షన్స్ కూడా ఇప్పుడు మనం ఎన్ని అనుకోవచ్చు, ఒకరు 1000 కోట్లు రావచ్చు, ఒకరు 500 కోట్లు రావచ్చు.
ఉమ్,
అలాగే నా అంచనా ప్రకారం అయితే రత్నం గారు హ్యాపీగా ఉంటారు.
అది.
ఇంకో కూడా ఏంటంటే మళ్ళీ డేట్లు ఇస్తాను.